Hi, welcome to real estate channel.
రాష్ట్రంలో భూముల విలువ పెంపు, రెవెన్యూపై ఉన్నత స్థాయి సమీక్షలో సూత్రప్రాయంగా నిర్ణయించిన సీఎం రేవంత్. వాస్తవ అమ్మకాలు, కొనుగోళ్లకు తగ్గట్టు మార్కెట్ వాల్యూకు సవరణలు ఉండాలి. ఎక్కడెక్కడ ఏ ఏ భూముల విలువలు పెంచాలో నిర్ధారించండి. స్టాంపు డ్యూటీ పెంచాలా తగ్గించాలా అనే దానిపై స్టడీ చేయండి. జీఎస్టీ ఎగవేతలు, అక్రమ మద్యం అరికట్టండి. వార్షిక లక్ష్యాన్ని అనుగుణంగా రాబడి వచ్చేలా మంత్లీ టార్గెట్స్ ఉండాలని ఆదేశం. భూముల విలువను సవరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించారు. భూముల అమ్మకాలు, కొనుగోలు వాస్తవ ధరలను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వ మార్కెట్ వాల్యూ పెంచేలా సవరణలు ఉండాలని స్పష్టం చేశారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే స్టాంప్ డ్యూటీ తెలంగాణలో ఎంత మేరకు ఉంది, తగ్గించాలా పెంచాలా అనే దానిపై కూడా అధ్యయనం చేయాలని సూచించారు. ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో భూముల విలువలు సవరించాలి, వ్యవసాయ భూములు, ఖాళీ స్థలాలు, ప్లాట్లు, అపార్ట్మెంట్లు వేటికి ఎంత సవరించాలి అనేది శాస్త్రీయంగా నిర్ధారణ జరగాలని, రిజిస్ట్రేషన్ స్టాంపుల విభాగం నిబంధనలు పక్కాగా పాటించాలని చెప్పారు. రాష్ట్రానికి అదనంగా ఆదాయం తెచ్చిపెట్టే వాణిజ్య పన్నులు, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, మైనింగ్ విభాగాల అధికారులతో సమీక్ష చేసి ఈ విషయాన్ని వెల్లడించారు. దీనిలో మంత్రులు కూడా పాల్గొన్నారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో అన్ని చోట్ల భూములు, స్థిరాస్తుల రేట్లు భారీగా పెరిగాయని, కానీ అదే స్థాయిలో రెవెన్యూ రాబడిలో రిజిస్ట్రేషన్లు, స్టాంపుల ద్వారా వచ్చే ఆదాయం పెరగలేదని ఈ సందర్భంగా చర్చ జరిగింది. చాలా చోట్ల భూములు ప్రభుత్వ మార్కెట్ విలువకు, వాస్తవ క్రయ విక్రయాల రేట్లకు పొంతన లేకపోవడం ప్రధాన కారణమని చర్చలో తేలింది. 2021లో భూముల విలువను, రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచింది. ఇప్పటికీ చాలా చోట్ల భూములు ప్రభుత్వ విలువకు, మార్కెట్ వాల్యూలో క్రయ విక్రయాల ధరలకు భారీగా తేడా ఉంది. నిబంధనల ప్రకారం ఏడాదికోసారి భూముల మార్కెట్ విలువను సవరించాల్సి ఉంటుంది. ధరల సవరణకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. రాష్ట్ర రాబడి పెంపుతో స్థిరాస్తి నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించేందుకు వీలుగా భూముల మార్కెట్ ధరల సవరణ జరగాలని సూచించారు. సామాన్యులకు, చిన్న చిన్న నిర్మాణాలకు ఇసుక కొరత రాకుండా చూడాలని సూచించారు. ఇసుక ద్వారా వచ్చే ఆదాయం పెరగాలంటే అక్రమ రవాణాకు, లీకేజీలను ఎక్కడెక్కడ అరికట్టాలని ఆదేశించారు. రాష్ట్ర ఆదాయం పెంచేందుకు అన్ని విభాగాల అధికారులతో సమన్వయంతో పనిచేయాలని, అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని, పన్నుల ఎగవేత లేకుండా కఠిన చర్యలు చేపట్టాలని సూచించారు. వార్షిక లక్ష్యానికి అనుగుణంగా ఆదాయం పెరిగేందుకు అధికారులు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లాలని సూచించారు. అవసరమైన సంస్కరణలు చేపట్టాలి. హైదరాబాదులో కనుక చూసుకున్నట్టే రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని కుంగిపోకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా హెచ్ఎండిఏ భూముల వేలానికి సంబంధించిన విషయాలను కూడా ఆరా తీశారు. ఎక్కడెక్కడ సర్కారు భూములు ఉన్నాయి అక్కడ వాటిని అమ్మేసి సర్కారు ఖజానా నింపడానికి ప్రయత్నాలు జోరుగా సాగిస్తున్నారు. రియల్ ఎస్టేట్పై గత ఏడాది వచ్చిన ఆదాయం సరిగా లేదని అసంతృప్తి చెందారు. ఇకపై ప్రతి నెల ఆదాయం పెంపును సమీక్షించుకోవాలని అధికారులను అప్రమత్తం చేశారు. బడ్జెట్లో పొందుపరిచిన వార్షిక లక్ష్యాన్ని చేరుకోవాలంటే ప్రతి నెల రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇతర భూముల రిజిస్ట్రేషన్ల నుంచి భారీ మొత్తాన్ని రాబట్టాలని అధికారులకు ఆర్డర్ వేశారు. ప్రధానంగా రాష్ట్రానికి రాబడి తెచ్చే జీఎస్టీ ఎగవేత లేకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. జీఎస్టీ కలెక్షన్ పెంచేందుకు పక్కాగా ఫీల్డ్ ఇన్స్పెక్షన్, ఆడిటింగ్ జరగాలని సూచించారు. జీఎస్టీ ఎగవేతదారులు ఎవరైనా ఉపేక్షించకుండా నిక్కచ్చిగా పన్నులు వసూలు చేయాలని ఆదేశించారు. వాణిజ్య శాఖలో ఇంతకాలం జరిగిన పొరపాట్లు పునరావృతం కావద్దని, జీఎస్టీ రిటర్న్ పేరిట వెలుగులోకి వస్తున్న అవినీతి అక్రమాలు తావు లేకుండా వ్యవహరించాలని అధికారులను హెచ్చరించారు. గత ఆర్థిక సంవత్సరం ఎన్నికల సీజన్లో మద్యం అమ్మకాలు, విక్రయాలు ఎక్కువగా జరిగినా లక్ష్యాన్ని అనుగుణంగా ఆదాయం పెరగకపోవడానికి కారణాలపై ఆరా తీశారు. అక్రమంగా మద్యం రవాణా ఎగవేత లేకుండా కట్టుదిట్టంగా చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ విధంగా చూసుకున్నట్టయితే అక్రమ మద్యంపై అండ్ రాష్ట్రంలో భూముల విలువలపై సర్కారు అయితే కొత్త కొత్త ప్లాన్లు అయితే చేస్తుంది. ఫ్యూచర్లో ఈ భూముల విలువలు పెరగడంతో రిజిస్ట్రేషన్ల ఛార్జీలు కూడా పెరుగుతాయా, రియల్ ఎస్టేట్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది వేచి చూడాల్సిందే.